అందరికీ నమస్కారం అండి. Mana Vahini అలాగే బ్లాక్ టైగర్ సనాతన ఛానల్ ప్రేక్షకులకి అలాగే తర్వాత చూసే వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం ఆల్మోస్ట్ ఇప్పటికి ఈ రంగనాయకమ్మ గారు రాసిన ఇదండి మహాభారతం అనే పుస్తకం వర్సెస్ మన దగ్గర ఉండే రెండు మూడు రకాల మహాభారతాలు ఏవైతే ఆవిడ కోట్ చేశారో, ఒకటి ఆంధ్ర మహాభారతం ఆవిడ కోట్ చేశారు, వ్యాస భారతం ఆవిడ కోట్ చేశారు, గంగూలీ గారి భారతం ఒకటి కోట్ చేశారు, అలాగే పురాణ పండ అప్పల స్వామి గారిది ఒకటి ఆవిడ కోట్ చేశారు. సో ఆ పుస్తకాలకి ఎక్కడ వీలుంటే అక్కడ, ఎక్కడి నుంచి ఆవిడ తీసుకున్నారంటే మనం అక్కడికి వెళ్ళి ఒకసారి చూసుకోవడం. ఇది కాక సంక్షిప్త మహాభారతం మన దగ్గర ఒక పుస్తకం ఒకటి ఉంది కాబట్టి ఈ పుస్తకంలో కూడా చూసి అసలు కథ ఏమిటి, ఈవిడ రాసిన కథ ఏమిటి, దానికి దీనికి ఏమైనా ఎక్స్ట్రాపులేషన్స్ ఉన్నాయా, అన్నెసరీ కామెంటరీ ఉందా, లేకపోతే ఆవిడ థాట్ ప్రాసెస్ని మనం ఖండించాలా లేదా ఒప్పుకోవాలా, ఇవన్నీ మనం చేస్తున్నాం. మూడు ఎపిసోడ్లు ఇప్పటికి మనం పూర్తి చేసాం. ఇవాళ నాలుగో ఎపిసోడ్లోకి మనం ప్రవేశిస్తున్నాం. మనతో పాటు ఎస్కే గారు వచ్చారు, కిషోర్ గారు, బ్లాక్ టైగర్ గారు ముగ్గురు వచ్చి ఉన్నారు. నమస్కారం అండి అందరికీ.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ప్యానెల్లోని పెద్దలందరికీ నమస్కారం.
సో మనం ఈ మహాభారతం ఏదైతే రంగనాయకమ్మ గారు ఇదండి మహాభారతం అనే పుస్తకం రాశారు కాబట్టి అందులో మనం మొన్న రీక్యాప్ ఒకసారి ఎస్కే గారు ఇస్తే బాగుంటుంది ఏమన్నా వీలుంటే.
ఆహ్, యెస్. సో, దీని ముందు మనం ఉదంకుడి కథ చూసామన్నమాట. అంటే వాళ్ళ గురువుగారు పైలుడు గారు వాళ్ళ వైఫ్ వచ్చి కుండలాలో అవే అదే చెవి అట్లా ఏమంటారండి? అవేనా? కుండలి?
కుండలాలండి.
ఆ! అవే. వాటిల్ని అడుగుతారనమాట. ఒక రాణి గారివి. సో, ఈయనెళ్లి తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు రాణి గారు మొత్తానికి అక్కడ ఓ చిన్న ఎపిసోడ్ అవుతుంది. ఏవో శాపాలు ఇచ్చిపుచ్చుకుంటారనమాట వాళ్ళు. ఇచ్చుకున్నాక ఆవిడ ఇచ్చేటప్పుడు కూడా చెప్తారు. కేర్‌ఫుల్ ఉండు. ఆహ్, తక్షకుడు కూడా చూస్తున్నాడు వీటిల కోసం అని. సో, ఈయన పట్టుకొని వస్తున్నప్పుడు తక్షకుడు రాబ్ చేసేస్తారు. తర్వాత ఈయన వెంటాడి ఎళ్లి పట్టుకొని మొత్తాన్ని తీసుకొచ్చి గురువు గారికది ఇచ్చేస్తారు. ఆహ్, అంతేననుకుంటా.
అంతేనండి, అదే కథ యాక్చువల్లీ.
హ్మ్.
దాంట్లో పేడ తిన్నాం దాని గురించి కూడా ఈవిడ చాలానే ఈవిడ కామెంటరీ పెట్టారు, అదైతే మనం చూసాము.
పెట్టారు.
సో అక్కడి నుంచి మనం ముందుకెళ్తే ఎస్కే గారు మీరు స్టార్ట్ చేస్తారా ఇది?
ఓకేనండి. ఇప్పుడు మనం రురుడి కథ. <clears throat> ఉదంకుడికి తక్షకుడి మీద ఇంకా కోపం పోలేదు. సర్పజాతినంతా నాశనం చేయ చేసేయాలనుకున్నాడు. జనమేజయ చక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. మహారాజా, నీ తండ్రి పరీక్షిత్ మహారాజు ధర్మప్రభువు. ప్రజల్ని కన్నబిడ్డల్ని చూసినట్టు చూశాడు. అటువంటి మహారాజుని తక్షకుడే కరిచి చంపాడు. వాడు నన్ను కూడా ముప్పు తిప్పలు పెట్టాడు. పాములు పాపజాతి. నువ్వు సర్పయాగం చేస్తే భూలోకంలో ఈ జాతి లేకుండా పోతుంది. జాతిలో దుష్టుడు ఒక్కడే అయినా జాతి అంతా నశించవలసిందే అని చెప్పారనమాట. కానీ ఆ మాటలకు ఆస్తికుడు అనే బ్రాహ్మణుడు అడ్డుపడ్డాడు. గతంలో ఒకసారి రురుడు కూడా ఇలాగే అనుకున్నాడు. ముందు రురుడి కథ చెప్తాను వినండి అని అది చెప్పడం మొదలుపెట్టాడు. ఈవిడేమంటున్నారంటే మహాభారతంలో రురుడి కథ మూడో కథ. ఇక ఈ లెక్కలు చెప్పను, కానీ ఈ వరుసలోనే వెళ్తున్నాము అని చెప్పారనమాట ఈవిడ. చెప్తూ భృగుడు ఒక ముని అని చెప్పి ఈవిడేమంటున్నారంటే ముని అన్న ఋషి ఈ వర్డ్స్ ఉన్నప్పుడల్లా వాళ్ళు బ్రాహ్మణులే అని చెప్పారు ఈవిడ. అతడి భార్య హ్మ్.
ఆగండి. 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 ఈ డెఫినిషన్ ఎక్కడుంది? ముని అంటే బ్రాహ్మణులనే అని?
హ్మ్. చెప్పాలి మీరే.
ముని అంటే బ్రాహ్మణులు, ముని అంటే బ్రాహ్మణులోనే ఎక్కడా లేదు. ఇప్పుడు మనకి ఋషుల్లో ఉంది. ఇప్పుడు రాజఋషి ఉంది, బ్రహ్మఋషి ఉంది. రాజఋషి అన్నవాడు క్షత్రియుడిగా ఉండి కూడా ఋషిగా ఉండి ఉండవచ్చు ఉండొచ్చు. ఆ తర్వాత స్టేజ్లో బ్రహ్మర్షి అవుతారు. బ్రహ్మర్షి అయిన నుంచి బ్రాహ్మడు కింద మనకి ఎగ్జాంపుల్ ఆల్రెడీ
వాల్మీకి ఎవరండి? మునే గదా!
ముని అంటే తపస్సు చేస్తున్న వాళ్ళందరినీ ముని అంటారు, కానీ వాళ్ళంతా ఋషులు అవ్వాల్సిన అవసరం లేదు. ఋషికి మునికి కొంచెం తేడా లేదు, అవసరం లేదు.
వాళ్ళు బ్రాహ్మణులు అవ్వాల్సిన అవసరం లేదు గదా! సో, నాకు ఫస్ట్ నుంచి ఇదే క్వెషన్. ఎందుకు వాళ్ళంటే ఈ రకంగా పైపైన అసలు ఇట్లా పడిపోతారో నాకర్థం కాదు. ఈ భావజాలం ఉన్న వాళ్ళందరూ కూడా.
ఉమ్.
హ్మ్.
అండ్ మళ్ళీ అక్కడి నుంచి వచ్చినోళ్ళే వాళ్ళు. అది ఇంకా సూపర్ ట్విస్ట్.
ఉమ్. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మునులు తపస్సు చేసుకునే వాళ్ళు సైలెంట్ గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోయే వాళ్ళు కూడా ముని అంటారు. ఇప్పుడు మౌనంగా ఉండేవాళ్ళు కూడా మునిలా ఉన్నాడు అని కూడా అంటారు జనరల్ గా మనం ప- మాట్లాడుకునే దాంట్లో. సో మౌనంగా ఉండేవాడు కూడా అంటే మౌ- ఆహా,
సౌండ్ తక్కువ, పనెక్కువ. వాళ్ళ వాళ్ళని ఎక్కువ కేటగరీగా చూస్తాం మనం.
అంటే మౌనంగా ఉండేవాడు కూడా ముని అని కూడా అనొచ్చు కదా. మౌనంగా ఉండేవాడు కూడా ముని అంటారు.
అవును.
అది తేడా. ఇప్పుడు ఋషి
ఏదన్నా దీక్షలో ఉన్నప్పుడు ఇట్లా ఉంటారు కదా! So, we will say that.
ఆ,
Correct.
ఇప్పుడు ఋషులు కేటగిరీ డిఫరెంట్. వాళ్ళంతా తపస్సులు గిపస్సులు చేసి కొంత వాళ్ళు దీంట్లోకి వెళ్ళిన వాళ్ళు, దాంట్లో కేటగరైజేషన్ మీకు ఆల్రెడీ మనకి తెలుసు. విశ్వామిత్ర గారే మెయిన్ మనకి పెద్ద కేటగరైజేషన్, జాబాలి మహర్షి ఉన్నాడు ఆయన కేటగరైజేషన్, ఇవన్నీ చూసుకుంటే వాళ్ళంతా ఋషులు. దాంట్లో కా- ఎట్లా ఎట్లా ఉంది అనేది తెలుస్తుంది మనకి.
అంతేనండి, పెద్ద ఇదేం లేదు. ఋషి అనేవాడు, ముని అనేవాడు తపస్సు చేయాల్సిన అవసరం లేదు. ఋషి అనేవాళ్ళు ఖచ్చితంగా తపస్సులు చేస్తారు. దాంట్లో కేటగరైజేషన్ పెట్టుకుని వాళ్ళు వేదాలు చేసుకోవడం, తర్వాత వేదాల్లో ఉన్న ఆ దర్శనాల్ని దర్శించిన వాళ్ళందరూ కూడా మహర్షులు. దర్శనాలు ఉండాలి వాళ్ళు ఖచ్చితంగా. ఆ దర్శించిన వాళ్ళందరూ కూడా దీనికి అన్నమాట. మనం దాని మీద చాలా ఎపిసోడ్స్ చేసాం మనం.
అవునవును.
యాహ్!
ప్రొసీడ్ అండి.
కానీ వాళ్ళు బ్రాహ్ బ్రాహ్మణులే అవ్వాల్సిన అవసరం అయితే లేదు ఖచ్చితంగా.
లేదు, అవసరం లేదు, not necessary.
హ్మ్. కానీ ఈవిడ అలా అనుకున్నారెందుకో.
ఇప్పుడు ఏదైనా అనుకోగలరా?
సో
ఏదైనా కెపాసిటీ అలాంటిది థాట్ ప్రాసెస్.
ఆ! <giggles> భృగుడు ఒక ముని. అతడి భార్య పులోమి గర్భవతిగా ఉంది. భృగుడు ఒకరోజు స్నానానికి నదికి వెళ్ళాడు. అంతలో పులోముడు అనే రాక్షసుడు అటు పోతూ పులోమిని చూశాడు. వెంటనే వాడికి కామోద్రేకం కలిగింది. ఈమె ఎవరు? నేను పులోమిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆ పులోమి ఈమెనా అని ఆలోచనలో పడ్డాడు. అటు ఇటు చూసి అక్కడ ఉన్న అగ్నిహోత్రాన్ని అడిగాడు, ఈమె ఎవరు అని. అగ్నిహోత్రుడు ధర్మ సంకటంలో పడ్డాడు. నిజం చెప్తే వీడు పులోమిని ఎత్తుకుపోతాడు. భృగుడికి కోపం వస్తుంది. తెలిసిన నిజం చెప్పకపోతే నాది అసత్య దోషం అవుతుంది అని ఆలోచించి ఈమె ఈమె పులోమి భృ భృగుడి భార్య అని రాక్షసుడికి నిజమే చెప్పాడు. ఆ రాక్షసుడు నేను పులో నేను పులోముణ్ణి. నేను పులోమినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. దీన్ని భృగుడెలా చేసుకున్నాడు? పులోమి నాదే అని తేల్చుకున్నాడు. వెంటనే పందిగా మారి పులోమిని ఎత్తుకుపోవడం మొదలుపెట్టాడు. పులోమి కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తుంటే ఆమె కన్నీళ్లు ఒక నదిగా ప్రవహించడం మొదలైంది. పులోమి కడుపులో ఉన్న మగబిడ్డ ఆగ్రహంతో బయటికి వచ్చేశాడు. అతడు గర్భచ్యుతుడిగా బయటికి వచ్చాడు గనక అతడి పేరు చ్యవనుడు. అతడు వెయ్యి సూర్యబింబాలంత ప్రకాశంతో భూమి మీద పడడము, ఆ రాక్షసుడు భస్మమైపోవడము ఒకేసారి జరిగిపోయాయి. పులోమి కొడుకునెత్తుకుని ఇంటికి వచ్చేసింది. అప్పటికి భృగుడు నదిలో స్నానం చేసి ఇంటికి వస్తూ దారిలో ప్రవహిస్తోన్న ఈ కొత్త నదిని చూశాడు. ఈవిడేమంటున్నారంటే భృగుడు స్నానం చేసి వచ్చే లోపల కొత్త నది తయారైపోయింది. హుహు. అని ఈవిడన్నారిక్కడ. ఇంటికి వచ్చి కొడుకుని చూశాడు. పులోమి భర్తకంతా చెప్పింది. భృగుడికి అగ్ని మీద కోపం వచ్చి, అగ్ని నువ్వు సర్వభక్షకుడివి అయిపో అని శపించాడు. అగ్ని ఎదురు తిరిగాడు. అగ్ని బ్రాహ్మణుడు కాడా అని ఈవిడ మనల్ని అడిగారు. సత్యం చెప్పడం నేరమా? నిజం తెలిసి దాచిన వాళ్ళు నరకానికి పోతారు. నన్ను సర్వభక్షకుణ్ణి చేసి అపవిత్రుణ్ణి చేస్తావా అని అగ్ని అలిగి తను మండడం మానేశాడు. లోకంలో మొత్తం అగ్నిహోత్రాలన్నీ, దీపాలన్నీ, కుంపట్లన్నీ ఆరిపోయాయి. నిప్పు అనేది లేకుండా పోయింది. ప్రజలు మునుల దగ్గరికి, మునులు బ్రహ్మ దగ్గరికి పరుగులెత్తారు. బ్రహ్మ అగ్నిహోత్రుణ్ణి పిలిచి పొగట్ట మొదలెట్టాడు.
నువ్వు లేకపోతే ప్రాణకోటి జీవించదు. భృగు మహర్షి చెప్పినట్టు నువ్వు సర్వభక్షకుడివి అయినా పవిత్రుడిగానే ఉంటావు. లోకాన్ని కరుణించు అన్నాడు. అగ్నిదేవుడు శాంతించి ప్రకాశించాడు. లోకంలో ఆరిపోయిన అగ్నులన్నీ చప్పున వెలిగాయి. అగ్ని సమస్తాన్ని భస్మం చేయగలదు. భృగు మహర్షి మాట అలాగే నిలిచిపోయింది. ఆ భృగు మహర్షికి ముని మనవడే ఈ రురుడు. ఈ రురుడు కూడా తపస్సులు చేశాడు. దాని ద్వారా పుణ్యం సంపాదించాడు. ఈవిడేమంటున్నారంటే, రురుడి గురించి చెప్పడానికి రురుడి ముత్తాత అయిన భృగుడి నుంచి ప్రారంభించాడు కథని కవి అని ఈవిడ మనకు చెప్పారు.
ఉమ్.
రురుడు ప్రమద్వర హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఏ వంశం వాళ్ళంటే ఫలానా అని చెప్పుకుంటారు కదండి, అది మామూలే కదా. అందులో విశేషం అంటే మా తాతలు ఇలాగా, మా నాన్నలు.
మీ వాయిస్ మళ్ళీ డాన్స్ చేస్తున్నట్టుంది.
అవునా? ఓకే, అది చెయ్యి.
అంతే గదండీ! మేమైనా ఇప్పుడు మా ఊర్లో అట్లా ఎళ్తూ ఉంటే వీధిలో ఎవరో పెద్దాళ్ళొచ్చి అడుగుతారు గదా! హే! ఎవరివి ఎవరి పిల్లవి అన్నట్టు అడిగితే, ఫలానా వాళ్ళ ముని మనవరాలిని అనే కదా మొదలెడతాం మరి.
అంతే కదా. ఇప్పుడు ఊర్లో ఎవరు ఏదంటే వాళ్ళ పేర్లు చెప్పుకుంటాం జనరల్గా, ఎవరు ఫేమస్ మన ఫ్యామిలీలో.
అంతే. అలా చెప్తేనే తెలుస్తుంది కూడా. <chuckles>
ఓకే, కంటిన్యూ చేసాను.
ఓకే. రురుడు ప్రమద్వర అనే అందగత్తెని ప్రేమించాడు. ప్రమద్వర తల్లి మేనక. మేనక ప్రమద్వరని అడవిలో కని అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఆ బిడ్డని ఒక ముని పెంచి పెద్ద చేశాడు. ప్రమద్వరకి, రురుడికి పెళ్లి నిర్ణయం కూడా జరిగింది. కానీ ఇంకా పెళ్లి జరగక ముందు ప్రమద్వర పాము కరిచి చచ్చిపోయింది. రురుడి శోకానికి రాళ్ళు కూడా కన్నీళ్లు కారుస్తున్నాయి. రురుడు, నా ప్రమద్వరని ఎవరూ బ్రతికించలేరా? మంత్రవేత్తల్లేరా? మహావైద్యులారా? నా ప్రమద్వరని బ్రతికించండి. నా తపస్సంతా ధారపోస్తాను. నా పుణ్యమంతా ఇచ్చుకుంటాను అంటూ దేవతల్ని ప్రార్థించాడు. అప్పుడు ఆకాశంలో ఒక దేవదూత ప్రత్యక్షమయ్యాడు. రురుడా, ప్రమద్వరకి ఆయుష్ నుండి ఆయుష్ నిండిపోవడం వల్లే మరణించింది. నీ ఆయుర్దాయంలో నుండి సగం ఆమెకు దానం చేస్తే ఆమె బ్రతుకుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. రురుడు దానికి అంగీకరించాడు. ప్రమద్వర బ్రతికింది. వారికి పెళ్లి జరిగింది. రురుడు ఆ తర్వాత పాములన్నిటినీ చంపేయాలి అని నిర్ణయించి పుట్టల్ని వెతికి ఆ పని మొదలుపెట్టాడు.
ఆ కార్యం జరుగుతూ ఉండగా ఒక పొదలో రెండు తలల పెద్ద సర్పం కనిపించింది. దాని మీద దెబ్బ పడే దాని మీద దెబ్బ పడేలోగా అది ఒక ఋషిగా మారిపోయింది. ఆ ఋషి చెప్పడం మొదలుపెట్టాడు. నా పేరు సహస్రపాదుడు, బ్రాహ్మణుణ్ణి. ఒకసారి నా సహాధ్యాయుడు అగ్నిహోత్రాలు చేసుకుంటూ ఉంటే అతడి మీద హాస్యానికి గడ్డితో చేసిన గడ్డిపాముని విసిరాను. అతడు జడిసి కోపం తెచ్చుకుని నన్ను పామై పొమ్మని శపించాడు. తర్వాత నేను క్షమించమని కోరితే రురుడు అనే ఋషి నీకు కనపడ్డప్పుడే నా శాపం పోతుంది అన్నాడు. నువ్వు రురుడివని తెలిసింది. భృగువంశం వాడివి, మహర్షివి. జీవహింస మహాపాపం. ఇటువంటి కార్యం క్షత్రియులకే గాని బ్రాహ్మణులకు తగదు. ఈ కార్యం విడిచిపెట్టు అని ఆ ఋషి రురుణ్ణి ప్రార్థించాడు. అప్పటి నుంచి రురుడు ఋషి ఆ కార్యం మానుకున్నాడు. ఈవిడ ఇక్కడ ఏమంటున్నారంటే, రురుడి కథ చెప్పడానికి అతడి ముత్తాత కథ నుంచి ప్రారంభించాడు ఈ కథల కవి. ప్రతి కథలోనూ కులాలు, వంశాలు, మునులు, ఋషులు, తపస్సులు, పాపాలు, పుణ్యాలు, దేవుళ్ళు, దేవతలు ఇవే ఎదురవుతూ ఉంటాయి. ఈ కథలో అయినా, ఏ కథలో అయినా ఒక మరణం జరిగిందంటే రాక్షసుల్లో తప్ప ఇతరుల్లో అయితే ఆ వ్యక్తులు తక్షణం బ్రతుకుతారు. మరణం అనగానే ఉలిక్కి పడనక్కర్లేదు అని చెప్పారు ఈవిడ.
ఎక్సలెంట్‌గా చెప్పారు కదండీ! ఇంత బాగా చెప్పడం ఎవరి వల్ల అవుతుంది? ఎవరి వల్ల సాధ్యపడుతుంది మీరు చెప్పండి? I am very convinced.
హ్మ్.
ఈవిడ చెప్పిందంటే పర్ఫెక్ట్‌గా ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆవిడ భృగు వంశం వాడు అని చెప్పి చెప్పారు. భృగు మహర్షి వాళ్ళ పూర్వీకుడు కాబట్టి పూర్వీకుడి పేరు చెప్పారు. అలా చెప్పకూడదు లెక్క ప్రకారం ఈవిడ దృష్టిలో, అంతే కదా?
ఈవిడకి నచ్చలేదు.
ఈవిడికి నచ్చలేదు అది.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఆఫ్‌కోర్స్ మాకేం పెద్ద రిలేషన్స్ ఏం లేవు. మనం ఇప్పుడేం పెద్దగా అక్కడికి వెళ్ళట్లేదు. కానీ మన నేటివ్ విలేజ్‌కెళ్తే ఎవరిని అడిగితే ఎవరు అంటే మా తాతగారి పేరు చెప్తాం. ఎందుకంటే ఆయన ఆ టైంలో ఫేమస్. అప్పట్లో ఆయన ఉండేవాడు. ఆయనే తెలంగాణ షిఫ్ట్ చాలా సంవత్సరాలు అయిందనుకోండి. That's a different story. ఎవరు బాబు, ఎవరి తాలూకా అని అడుగుతారు జనరల్‌గా. అయితే పలానా వాళ్ళ తాలూకా అని చెప్తాం. అక్కడ మా ఫాదర్ కజిన్ ఒక ఆయన ఉండేవాడు, పెద్దనాన్న అవుతాడు ఆయన. ఆయన భర్తడు ఆయన ఈ మధ్య పోయాడండి ఒక ఆరు నెలలు. ఆయన పేరు చెప్పే మొన్న లాస్ట్ టైం ఎప్పుడో నేను ఒక ఏడెనిమిది ఏళ్ళ క్రితం వెళ్ళినప్పుడు ఎవరంటే నేను పలానా ఆయన ఇదండి నేను అని చెప్పి చెప్పాను. నేను ఆయన పేరు చెప్పాను. ఆయన పేరు భరతుడు. భరతుడు గారి తాలూకా అండి మేము ఇక్కడ ఇది అంటే ఓహో పలానా మాకు తెలుసండి భరత్ గారు మాకేం తెలియదు అంటారు. జనరల్‌గా జరిగేది. ఎందుకంటే మనం కొత్త ఆ ఊరికి. మనం ఎప్పుడో ఒకసారి ఎప్పుడో వెళ్ళాము, ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ వెళ్ళాం కాబట్టి మనం తెలియదు కాబట్టి ఏదో ఊరికే మాట వరుసగా అడుగుతారు. అరే మనం చెప్పకపోయినా పర్వాలేదు కానీ చెప్తాం ఎవరు బాబు నువ్వు అని.
హ్మ్.
ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేదా ఏదైనా రాయాలి అనుకుంటే so and so son of so and so లేదా daughter of so and so wife of so and so అని రాస్తాం కదా జనరల్‌గా.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు రాయాల్సి వస్తుంది?
ఇప్పుడు ఈవిడ కూడా ముప్పాళ్ళ రంగనాయకమ్మ అని ఫస్ట్లో రాసేది ఆవిడ. డైవర్స్ అయ్యేంత వరకు ముప్పాళ్ళ అని పెట్టుకునేది. మరి ముప్పాళ్ళ అని ఎందుకు పెట్టుకుంది ఆవిడ?
హ్మ్.
ఎందుకు అవసరం అంటారు అది? పర్పస్ మీరేమన్నా చెప్పగలుగుతారేంటి?